సినీ సెలబ్రిటీలకు సంబంధించిన విషయాలు ఎప్పుడు నెట్టింట్లో వైరల్ అవుతూ ఉంటాయి. అవి వ్యక్తిగత జీవితానికి సంబంధించిన విషయాలు అయితే ఇక చెప్పనవసరమే లేదు. మరి అలా స్టార్ హీరోలుగా రాణించిన వాళ్ళ విషయాలైతే ఎప్పటికప్పుడు చిరువెలు పలువలుగా సోషల్ మీడియాలో ఎంత పెద్ద సెన్సేషన్ని క్రియేట్ చేస్తున్నాయో ఈ మధ్య కాలంలో మనందరికీ తెలుసు. మరి ఈ రోజు నేను మీ ముందుకు తీసుకొచ్చింది అలాంటి ఇంకొక షాకింగ్ సంఘటన. ఇండస్ట్రీలోకి నటుడిగా అడుగుపెట్టి స్టార్ హీరోగా కొన్ని దశాబ్దాల పాటు భారతదేశ చలనచిత్ర సీమ రంగంలో తనకంటూ ఓ గుర్తింపు సంపాదించుకున్న ప్రముఖ స్టార్ హీరో పైన గుర్తు తెలియని వ్యక్తి దాడి చేయడం, తీవ్రమైన గాయాలతో హాస్పిటల్ పాలు అయ్యాడు అంటూ వచ్చిన వార్త ఇప్పుడు ప్రతి ఒక్కరిని పూర్తి షాక్కి గురిచేస్తోంది. మరి ఇంతకీ ఆ స్టార్ హీరో ఎవరో తెలిస్తే మనందరం ఆశ్చర్యపోవలసిందే. మరి ఇంతకీ ఆ స్టార్ హీరో ఎవరో కాదండి, సైఫ్ అలీ ఖాన్. ఈ పేరుకి పరిచయం అవసరం లేదు. అవ్వడానికి బాలీవుడ్ స్టార్ హీరో అయినప్పటికీ మన తెలుగులో కూడా దేవరా సినిమాతో ఓ సపోర్టింగ్ ఆర్టిస్ట్గా నెగిటివ్ షేడ్ ఉన్న పాత్రలో కనిపించి అలరిస్తున్నాడు. సహజసిద్ధమైన నటనతో మన తెలుగులో నటించిన సైఫ్ అలీ ఖాన్ తెలుగు ప్రేక్షకులని కూడా బాగా అలరించాడు. ఆ విషయానికి వస్తే సైఫ్ అలీ ఖాన్ తెలుగులో మాత్రమే కాకుండా తమిళ్లోనూ మలయాళంలో కూడా నటించడం జరిగింది. ఓ స్టార్ హీరోగా ముఖ్యంగా పర్ఫార్మెన్స్ ఓరియంటెడ్ పాత్రలకు పెట్టింది పేరుగా ఎన్నో సినిమాల్లో నెగిటివ్ షేడ్ ఉన్న పాత్రలోనూ తనదైన నటనతో అలరించాడు. అలా బాలీవుడ్ ఇండస్ట్రీలో కొన్ని దశాబ్దాలుగా రాణిస్తున్న స్టార్ హీరో సైఫ్ అలీ ఎవరో గుర్తు తెలియని వ్యక్తి దారుణంగా దాడి చేయడం జరిగిందట. ఇక పన్ ట్వెల్త్ ఫ్లోర్లో ఆయన ఉంటున్న ఇంట్లోకి తెల్లవారుజామున ఓ వ్యక్తి చొరబడ్డం, పైగా సైఫ్ అలీ ఖాన్ని ఓ పదునైన కత్తితో వీపు పైన మరియు ఇతర భాగాలపైన దారుణంగా దాడి చేయడంతో సైఫ్ అలీ ఖాన్ తీవ్రమైన గాయాల పాలు అయ్యాడు. ఇప్పుడు లేటెస్ట్ గా వెలుగులోకి వచ్చిన ఈ విషయం ప్రతి ఒక్కరిని పూర్తి షాక్ కి గురిచేసింది. ఇక తీవ్రమైన గాయాలతో పడి ఉన్న సైఫ్ అలీ ఖాన్ని కుటుంబ సభ్యులు వెను వెంటనే ముంబై లీలావతి హాస్పిటల్ కి తరలించడం జరిగింది. విషయం తెలిసిన వెంటనే సినిమా ఇండస్ట్రీకి చెందిన ఎందరో సినీ ప్రముఖులు పరుగు పరుగున హాస్పిటల్ కి వెళ్లి ఆయన ఆరోగ్య పరిస్థితిని తెలుసుకుంటున్నారు. ప్రస్తుతానికి ఆయన ఐసీయూలో ఉంచి డాక్టర్లు ట్రీట్మెంట్ చేస్తున్నట్లుగా తెలుస్తోంది. అదండి అసలు సంగతి. మన tollywood ఇండస్ట్రీకి దేవరా సినిమాతో పరిచయమైన Bollywood star hero Saif Ali Khan తీవ్రమైన గాయాల పాలు అయ్యాడు అంటూ వచ్చిన వార్త ఇప్పుడు నెట్టింట్లో తెగ వైరల్ అవుతోంది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.